అడుగుతా ఉన్నారు, ప్లాంట్ వాళ్ళని, మేనేజ్మెంట్ వాళ్ళని సంప్రదిస్తూ ఉన్నారు. వాళ్ళైతే ప్లాంట్ వాళ్ళు చాలా హై హ్యాండెడ్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఊహించలేదు ఈ మాదిరిగా వీళ్ళు తయారవుతారని. ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు, మన పిల్లలకి ఉపాధి ఉంది అన్న ఆలోచనతోటి తెలుగుదేశం పార్టీ మేము ఆలోచిస్తూ ఉన్నాం. కానీ సుమారు 600 కోట్ల లాభంలో ఉన్న ఈ ప్లాంట్ కార్మికులు అడుగుతున్న డిమాండ్స్ చూస్తే గట్టిగా ఉంటే కంపెనీకి అయ్యే ఖర్చు 70 కోట్లు కనబడతా ఉంది. అంటే వాళ్ళు చెప్పిన స్టాటిస్టిక్స్ ఇవన్నీ. ఇలాంటి పరిస్థితులు ఎందుకు చేయలేకపోతా ఉన్నాం? ఇదొక అంశం అయితే, రెండో అంశం, 24 రోజులకి వీళ్ళు చేస్తూ ఉంటే ఇంటిలో పెద్ద కొడుకుని పెద్ద కొడుకుని అని అరిగిపోయే వీళ్ళలాగా తిప్పుతా ఉన్నాడు భరతరామ్. ఎక్కడ ఉన్నాడు అబ్బాయి? 24 రోజులుగా మీరు ప్లాంట్ దగ్గరికి ఎందుకు వెళ్ళా? ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆదిరెడ్డి కార్మికులు అడుగుతున్న ప్రశ్న. 24 రోజులుగా అతను రాలా. అలాగే కార్మికులు అంటా ఉన్నారు, ఎన్ని బ్యాగులు అందినాయి భరతరామ్, నీకు ఎన్ని బ్యాగులు అందినాయి అన్నది కూడా కార్మికులు అడుగుతా ఉన్నారు. ఒక్కొక్క పోస్ట్కి లక్షలు అనేది లేదు ఎక్కడ కూడా. అక్కడ నిన్న కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నప్పుడు కూడా ఇప్పటి వరకు వీళ్ళు చేస్తున్న కార్యక్రమం రాజకీయ కోణంలో వెళ్ళకూడదని తెలుగుదేశం మనం ఇంటర్ఫీర్ కాల. కానీ నిన్న మాకు అర్థమైంది ఏంటంటే ఒక స్టేజ్కి వచ్చింది, లాక్డౌన్ పిలిపించింది కంపెనీ మేనేజ్మెంట్ వారు, ఇంకా తెలుగుదేశం పాత్ర ఉండాలని నేను వెళ్ళి బేషరతుగా వాళ్ళకి అగ్రిమెంట్ స్టేజ్ నుంచి ప్రతి ఒక్క స్టేజ్లో కూడా తెలుగుదేశం పార్టీ టీఎన్టీయూసీ అండగా ఉంటుందని వాళ్ళకి ఆ ధైర్యం నింపి రావడంతో పాటు జరుగుతున్న కార్యక్రమాన్ని క్లోజ్గా మానిటర్ చేయడం జరిగింది. అర్థమైంది ఏంటంటే నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం, మేనేజ్మెంట్ వారు కూడా ఓ మెట్టు దిగి 25 రోజుల్లో కూర్చొని చర్చించి ఏ విధమైన అగ్రిమెంట్ చేయాలనే దాని మీద ఆలోచిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అసలు 4 సంవత్సరాలుగా అగ్రిమెంట్ అయిపోతే మీరు ఎందుకు చేయలేకపోయారు? అధికారంలో ఉన్న వాళ్ళు వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు? గాడిదలు కాశారా ఇన్ని సంవత్సరాలు? ఎందుకు అగ్రిమెంట్ చేయలేకపోయారు? దీంట్లో మర్మం ఏంటి? తండ్రి చనిపోతే పిల్లలకి, లేకపోతే తండ్రి ఒక ఏజ్కి వస్తే వాళ్ళ పిల్లలకి పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చుకోవడంలో చూపించినంత ఉత్సాహం అగ్రిమెంట్లో మీరు ఎందుకు చూపించట్లా? ఎందుకంటే అక్కడ అమ్ముకోవచ్చు, ఇక్కడ అగ్రిమెంట్ చేస్తే మీ చేతికి ఏమీ రాదు. అగ్రిమెంట్ కానివ్వకుండా ప్లాంట్ వారికి సహకరిస్తే కార్మికులు చెప్పిన విధానం బట్టి మాకు అర్థమైంది ఏంటంటే బ్యాగులు వస్తాయి.
తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఇలా లేదు. మంచి అగ్రిమెంట్ చేస్తున్నాం, కార్మికులందరికీ కూడా ఆమోదయోగ్యమైన అగ్రిమెంట్, మంచి పే స్కేల్ పెంచగలిగాం. దీనిపైన వైసీపీ వాళ్ళు మూల్యం చెల్లించుకుంటారు. రాకపోగా ఇంకా మాటలు వదులుతా ఉన్నారట. ఎంతమంది ఉన్నారు, వీళ్ళు కాదు మా ఓటర్లు, వేరే వాళ్ళు మా ఓటర్లు అంటా ఉన్నారట. వీళ్ళందరూ ఓటర్లే, రేపు ఏ విధంగా బుద్ధి చెప్తారన్న దానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు చెప్పిన మాటలే మీకు చెప్తా ఉన్నాం మీడియా సాక్షిగా. ఎప్పటికైనా సరే ఉన్న పరిశ్రమల ద్వారా పిల్లలకి ఉద్యోగ అవకాశాలు, చేసిన పనికి న్యాయబద్ధమైన జీతం ఇచ్చే విధంగా కృషి చేయాలి రాజకీయ పార్టీలు. అంతేగాని పరిశ్రమలు బ్యాగులు ఇస్తా ఉన్నాయి కాబట్టి వాటిని సర్దుకొని మనం సర్దుకుంటే ఊరు బాగుపడదు, మీరు అభివృద్ధి బాగా చెందుతారు. ఇది విధానం కాదని తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. ఇక్కడి నుంచి టీఎన్టీయూసీ మరి ఇంకా యాక్టివ్ అవుతాం. కొంతమంది స్వార్థపరుల వల్ల ఈ రోజు పేపర్ మిల్లో టీఎన్టీయూసీ చాలా ఇబ్బందులు కలిగింది. రాబోయే రోజుల్లో దాన్ని సరిచేసి కార్మికుల పక్షాన తెలుగుదేశం పార్టీ, మరి ముఖ్యంగా టీఎన్టీయూసీ కూడా కీలక పాత్ర పోషిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
మీ పార్టీ సీనియర్ నేత యనమల రామకృష్ణ తమ్ముడు కృష్ణ రాజీనామా చేసి వైసీపీకి వెళ్ళిపోయారు.
ఇప్పుడు ప్రస్తుతం ఎన్డీఏ కూటమి యొక్క పరిస్థితులు చూస్తే ఒకరు ఉన్నా లేకపోయినా పార్టీకి ఏ విధమైన నష్టం కలిగే పరిస్థితులు కనబడట్లేదు. ఆశావాహులు చాలా మంది ఉంటారు, ఆశిస్తారు. ఆశించినప్పుడు కొన్ని భంగుబాట్లు ఉంటాయి. ఉన్నప్పుడు రేపు పార్టీ ఎన్డీఏ కూటమి వస్తూ ఉంది కాబట్టి అధికారంలో ప్రతి ఒక్కరిని గుర్తించి వాళ్ళకి ఏ విధమైన గౌరవం ఇవ్వాలన్నది పార్టీకి తెలుసు. మరి కంగారు పడి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల వ్యక్తిగా వాళ్ళు నష్టపోతారేమో కానీ ఎన్డీఏ కూటమికి ఏ విధమైన నష్టం కలగదు. అందులోని ఈరోజు అక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు ఆ పార్లమెంట్లో. కాబట్టి నాకు తెలిసి నా వ్యక్తిగత అభిప్రాయం అయితే ఏ విధమైన డ్యామేజ్ ఉండదు. కళ్యాణ్ గారు కూడా అక్కడ ఉండడం వల్ల ఇంకా గ్రాఫ్ పైకి వెళ్తుంది కానీ తగ్గే పరిస్థితులు ఉండవు. అలాగే వైసీపీ వాళ్ళు కూడా ఇంక చిల్లర రాజకీయాలు మానేసి మీరు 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 నమ్ముకున్న సంక్షేమం ఏదో చెప్తా ఉన్నారు. మా నమ్మకం సంక్షేమం, దాన్ని దృష్టి పెట్టండి.
తునిలో
మా దగ్గర ఏ నాయకుడు అసంతృప్తిగా ఉన్నారు, లేకపోతే మా నాయకులు ఇళ్ళకి వెళ్ళడం. ఆంధ్రజ్యోతి రిపోర్ట్ చూసారా? ఆంధ్రజ్యోతి కాదు, లేకపోతే ఈనాడు రిపోర్ట్ చూసారా? ఈనాడు రిపోర్ట్లో ఎలా ఉందో చూసారా? నా గ్రాఫ్ పెరిగిపోయింది అంటాడట ఈ రాజమండ్రి రియల్ స్టార్. మరి ఆంధ్రజ్యోతి ఈనాడు అయితే నాకు తెలిసి ఒకటే ఉంది, ఒకటి రాధాకృష్ణ గారు, ఇంకోటి రామోజీరావు గారు. ఈ రెండు పేపర్లు కానీ పేపర్లు మరి ఈ అబ్బాయికి తెలుసున్నాయేమో నాకైతే ఐడియా లేదు. మరి వాళ్ళనే మీరైనా అడగండి. మా నాయకులు ఎలా వెళ్తా ఉన్నాడట, ఈనాడు సర్వే రిపోర్ట్ చూసారు ఎలా ఉందో, నాకే ప్లస్ ఉంది అంటున్నాడట. మరి అది ఏ ఈనాడు? అలాగే ఆంధ్రజ్యోతి కూడా చూసారా అంటారు, అది ఏ ఆంధ్రజ్యోతి? మాకైతే అర్థం కావట్లా.
వైసీపీ గెలవబోయే మొదటి 30 సీట్లు రాజమండ్రి సిటీ ఫస్ట్ ఉంది.
ఏదన్నా
వైసీపీ గెలవబోయే మొదటి 30 సీట్లలో రాజమండ్రి టౌన్ ముందు ఉంది.
అంటే 30కి పరిమితం అయిపోయినాయి సీట్లు.
ఆ భ్రమలోనే ఉండమనండి. మన నామినేషన్ తోటి అర్థమైంది తన సినిమా ఏంటి అన్నది. ఒక్కడే ఉన్నాడు, ఏకచిత్రం, బండి మీద ఒక్కడే ఉన్నాడు, అతను ఒక్కడే మిగులుతాడు, ఆ బండి తనే మిగులుతాడు. ఎందుకంటే బండి తనదే, అది కూడా ఎలా కొన్నాడో కూడా అడగాలి. కోట్లు ఆస్తులు వ్యాపారాలు ఏమంటారు, కోట్లు విలువ చేసే కార్లు ఎలా వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. ఇంకా గూడూరు శ్రీనివాస్ గారి దగ్గర నగరంలో నాయకులందరూ కనబడ్డారు, అటు వెళ్తా ఉంటే కనబడతా ఉన్నారు.
కూటమి పోటీ చేసే పలు చోట్ల,
రాజకీయం ఎప్పుడు కూడా మనం తోపు అని అనుకుంటే అవ్వదు, సమిష్టిగా చేయగలిగితేనే నాయకుడు అన్న వాళ్ళు మిగులుతారు.
కూటమి పోటీ చేసే ప్రతి చోట కూడా పలు చోట్ల అన్న
నేను ప్రతి ఇంటికి పెద్ద కొడుకుని అవుతాను, మీ అందరికీ కూడా ఇంటింటికి వచ్చి అన్ని రకాల సేవలు అందిస్తాను అంటున్నాను.
ఇప్పుడు దాకా బడ్డీ కొట్టుల ద్వారా సరఫరా అయింది గంజా, ఇప్పుడు పెద్ద కొడుకు వచ్చి ఇంట్లోనే ఇస్తారేమో. నగరం పాడైపోయింది. ఈరోజు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తా ఉంటే గంజాయి లేని నగరం కింద, బ్లేడ్ బ్యాచ్ లేని నగరం కింద మా యొక్క కార్యక్రమం, మా మేనిఫెస్టో అని చెప్తా ఉంటే ప్రజలు, మహిళలు అంటా ఉన్నారు, మంచి పాయింట్ అమ్మా, మీరు సంక్షేమం ఇవ్వకపోయినా పర్వాలేదు, ముందు మా పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి మేము. ఎందుకంటే వీళ్ళంటూ బాగున్నారంటే ఒక 60 ఏళ్ళు భవిష్యత్తు ఇది, తర్వాత రోజు తర్వాత అంటే ప్రజలు అలా ఆలోచిస్తూ ఉన్నారు. పార్కులకి ఫీజు, ఆ ఎంట్రీ ఫీజులు చూస్తూ ఉంటే ఆశ్చర్యపోతా ఉన్నారు. ఆ గ్లో గార్డెన్ అంటే లాలా చెరువు ఉన్న ఒకే ఒక గ్రౌండ్, దాన్ని చెడదొబ్బారు, దానికి ఎంట్రీ ఫీజు. ఇంక కంబాల చెరువు మీకు తెలిసిందే, దానికి కూడా మేము హామీ ఇచ్చాం. కంబాల చెరువు కానీ గ్లో గార్డెన్ కానీ రాజమండ్రిలో ఏ పార్క్ అయినా ఎంట్రీ ఫీజు అనేది రేపటి రోజున తెలుగుదేశం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఎంట్రీ ఫీజు అనేది ఉండదు, ఫ్రీ కింద చేస్తాం.
సార్ పలు చోట్ల టీడీపీ జనసేన పోటీ చేసిన చోట్ల డమ్మీ అభ్యర్థులు పెట్టారు. సేమ్ ఆదిరెడ్డి వాసు ఉంటే ఆదిరెడ్డి వాసు ఉన్నాడు అక్కడ. అయితే పుత్ర ఆనందరావు అమలాపురం ఎమ్మెల్యే అభ్యర్థి, అక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు.
మీరు నమ్మరు, రాజమండ్రిలో ఆదిరెడ్డి వాసు అని ఉన్నారు ఇద్దరు. ఒక ఆదిరెడ్డి వాసు అన్న వ్యక్తి అత్యంత సన్నిహితుడు, నా ద్వారా చాలా లబ్ధి పొంది, నా ద్వారా అంటే మేము చేసే రాజకీయ సేవా కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందినవాడు.
అంటే
అతనికి వైసీపీ వాళ్ళు ఫోన్ చేసి ఓ నామినేషన్ వేయాలి, నీకు ఎంత ఇస్తాము వేస్తావా అని అడిగారట. ఎందుకు చిల్లర రాజకీయం అంటే ఎదుర్కొనే శక్తి లేదా?
ఏమన్నాడండి మరి?
అతన పేరు అన్నారు కదా, ఎవరికి సంబంధించినో తెలుసు కదా, ఆ కుటుంబానికి నేను ఎదురెళ్తానా అని చెప్పి అనేసరికి కట్ చేశాడు. ఎలక్షన్ అయిన తర్వాత చేసిన వాళ్ళ నెంబర్ కూడా మీకు పెడతాను, ఇప్పుడు అనవసరం, పెద్దలు చేయడం అనవసరం అని అనేది ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కోలేక దొంగ పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాల్లోనే ఎకరానికి 1,00,000 రూపాయలు, ఎకరానికి 7 లక్షలు ఏ విధంగా కిక్ బ్యాక్ వస్తుందో మీకు చూపించా, రుజువులతో సహా చూపించా. ఆ పొలాలు ఎలా ఉన్నాయో కోర్టులో ఉన్నట్లు కూడా పట్టాలు ఇచ్చారు, తప్పుడు పన్నానా చూపించాం. రాత్రి రాత్రి పరిగెట్టుకెళ్ళి కోర్టులో ఉన్నట్లకి ఇచ్చిన పట్టాలన్నీ వెనక్కి లాక్కొని తెచ్చుకున్నారు. తప్పులు ఏ విధంగా జరిగినా చూపించాం. దొంగగా అవినీతి సొమ్ముతో చీరలు ఎలా ఇచ్చారో చూసాం. ఇప్పుడు ఇది ఒక దొడ్డిదారిన ఎదుర్కోలేక ఇది ఒక నామినేషన్ ప్రక్రియ కూడా మొదలెడతా ఉన్నారు. చేయనివ్వండి, ఎన్ని చేసినా న్యాయం అనేది గెలుస్తుంది. ఆ న్యాయం ఎన్డీఏ కూటమి వైపు ఉంది.
దాని ఎఫెక్ట్ అని ఉంటుందంటారా?
ఏదన్నా
ఒక పక్క సేమ్ ఆదిరెడ్డి ఒకే పేరుతో ముగ్గురు పెట్టడం, సింబల్ కూడా గ్లాస్కి ఒకటి, బకెట్కి ఒకటి.
ఒకటి ఒకటి ముందు పార్టీల పరంగా ఉన్న వాళ్ళు వస్తారు, దాని తర్వాత జాతీయ పార్టీల వారు వస్తారు, చివరాఖరిగా ఇండిపెండెంట్ గుర్తులు వస్తాయి. ఆదిరెడ్డి వాసు ఇక్కడ ముఖ్యం కాదు, ఆదిరెడ్డి వాసు నుంచుంటున్న గుర్తు ముఖ్యం, అది సైకిల్. ప్రతి ఒక్కడి గుండెల్లో సైకిల్ ఉంది. సైకిల్ చూసిన తర్వాత ఆదిరెడ్డి వాసుని చూస్తారు, ఆదిరెడ్డి వాసుని చూసి సైకిల్ చూడరు. కానీ ఇక్కడ బాధల్లో ఏంటంటే సైకిల్ లేని చోట గ్లాస్ని విస్తృతంగా తీసుకెళ్తున్నాం.
సైకిల్ లేని చోట
ఆ గ్లాసుకి కానీ బీజేపీకి కానీ పడే విధంగా మేము మంచి కార్యాచరణతో వెళ్తా ఉన్నాం. అది ఎక్కడా కూడా తప్పదు. దౌర్భాగ్యం ఏంటంటే వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పాపం ఇచ్చిన ఎమ్మెల్యే క్యాండిడేట్ ఫ్యాన్ గురించి చెప్పట్లా. నా డెవలప్మెంట్ చూడండి, భరత్రాం కోటేయండి, నా డెవలప్మెంట్ చూడండి, లేకపోతే నా రోడ్లు చూడండి, భరత్రాంకి వేయండి అంటున్నారు. దౌర్భాగ్యం ఏంటంటే వీళ్ళు కాకపోతే ఫ్యాన్ని మొత్తం ఆ పార్టీని భూస్థాపితం చేసేద్దామని ఇప్పుడు అభ్యర్థులందరూ ఉన్నారు. అలాంటి దొంగలకి ఇచ్చుకున్నారు పాపం జగన్మోహన్ రెడ్డి గారు తెలియక.
సార్, ఏపీలో వైసీపీ అధికారంలోకి వస్తుందని కేసీఆర్ అంటున్నారు.
ఎవరు?
కేసీఆర్.
ఆయన పాపం ముందు వెళ్ళి హాస్పిటల్లో, అది ఒకటి చిరంజీవి గారి మూవీలో ఉంటది, గాంధీ తాత కనబడిపోయినా కనబడుతున్నట్లు ఉంటది. అది పక్కన అటు చెప్తే ఏదో డిలీరియం ఏదో అంటారు. ఆయన ఆ స్టేజ్లో ఉన్నారు. జరిగినది జరుగుతున్నట్లు, కనబడది కనబడుతున్నట్లు ఉన్నాడు ఆయన. ముందు వెళ్ళి వాళ్ళ కూతురు ఏంటో వ్యవహారం చూసుకోమనండి, అది మంచిది. మా రాష్ట్ర రాజకీయాలు మేము చూసుకుంటాం. ఏమంటున్నారు ఆయన?
ఆదిరెడ్డి వాసు.
ఆ నామినేషన్ వేయించారే?
ఆయన దగ్గర లేయించాడట.
అడిగారంటే ఫోన్ చేసి ధవళేశ్వరరావు గారిని అడిగారు, అన్న చెప్పడం మంచి.